మా ఇళ్లలో మేకప్ వేసుకోవటాలు లిప్స్టిక్లు స్టిక్ పూసుకోటాలు నగలు దిగేసుకోటాలు సైడ్కి వెళ్ళి ఉత్తుత్తి మీటింగ్లు పెట్టుకోటాలు వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి ఏం చేస్తా పెద్ద పెద్దకుంటా ఇచ్చుకోడం అదే కట్నం ఏ మాత్రం ఇస్తారని అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా దొరికా పిండుకోలే మా ఇది పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఒకటి మా అమ్మాయి కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దున్నే నా ఇంటికల్లా జిమ్ కి వెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది రాదండి నేర్చుకో అప్పుడప్పుడు అలుగుద్ది నేర్చుకో సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ అన్న నొక్కావనుకో నీ బెల్లి పగులుద్ది ప్రిపేర్డ్గా ఉండు పొరపాటున వాట్సాప్ లో దేనైనా కెలికావు అనుకో ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్ గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి సారి చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పు ఎవరికి ఎవరికి సారీ చెప్పాలి మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మేటర్ తేలాలి కదా అసలు మేటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది జాతకాలదే ఉందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరసవ ఒకసారి రామ్మా ఎంతుంది అమ్మా నువ్వు పీగుతున్నది టెస్ట్గా ఏదైనా ట్రస్ట్గా ఎందుకమ్మా అంత బ్లడ్ నువ్వు రిటైర్డ్ ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కమ్ లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి అది నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా ఇలా కూడా చూపెడతా ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అని అడుగు బీచ్ రోడ్ లో చిన్నపిల్లని రేప్ చేసింది వీడే ఆడపిల్లలు దృక్కితే చాలు పెళ్లి చేసుకుంటే వీడి అవతార్ హీరోతో డైరీస్ తీసినట్టు అవుద్ది అత్తగారు హరిగట్ చెప్తూ మనోడు హార్మోనియం వహించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారులాగా పాప ఆల్ రైట్ పాప ఆల్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా హీ పెళ్ళి కరెక్ట్ కాదేమో అది ఎందుకు కరెక్ట్ కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ చేసేవాళ్ళు ఎవరున్నారు చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రే అమ్మ పెళ్లి ఇష్టమా కదా అంటే అది నాకు చూడలేదు ఆలోచించి చెప్పు అమ్మాయి అంటే ఇష్టమే గాని ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మకి ఈ పెళ్ళి కూడా వచ్చింది తన్నీతో మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు డేస్ అసలు బాగోదు నెలలో ఊరంతా మీద పడితేనే ఏం చేయలేదు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ రిస్క్ నేను వెళ్ళు తీస్కెలమ అలా కేనండి ఏంటి ఏంటి ఇలా వాటేసుకున్నప్పుడు లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా

నేర్చుకుంటే నన్ను నేర్చుకుంటే గుడ్ నేర్చుకోాలా వుంచుకో నాకు పూజ కేడం అస్సలు రాదు అద్దు గుడ్ నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడం తప్ప నువ్వు కాంప్రమైజ్ అప్ప ఓ ఓర్రి ఓటికే పెళ్లి పెళ్ళికే అమ్మో రామ రేట్ రామ ఆ నేను చెప్పినడిచి అత్త మంచిగా యాక్టింగ్ అమ్మా యాషాలు కండిషన్ యాషాలు కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ అమ్మా ఇది పక్కదైన బాలే గొత్తేంది పెళ్లికి ముందు ఇలా ఉందంటే తర్వాత ఎంటుంట డ్రామా కొట్టాడా డ్రామా సంగతి మాకు తెలుసులే కానీ రే బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా రోజే అందరు పుట్టినరోజు